హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకు ఫస్ట్ వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడు మీరు చూడవచ్చు అనమాట. ఈరోజు ఆ కూర వచ్చేసి గోంగూర పుల్లగూర అనమాట. అంటే గోంగూరతో ఇలా అన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తానమాట. ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు ఇలా అయితే చేస్తా. పుల్ల పుల్లగా తినాలనుకున్నప్పుడు వాటర్ ఇందులోనే పోసేసి అందులో ఆ గోంగూర నీట్గా కడిగిన గోంగూర అయితే అలా పెట్టేసుకోవాలి. గోంగూర కంపల్సరీగా రెండు సార్లు అయితే నీట్గా కడుక్కోవాలి. ఇంకా గోంగూరలో పురుగులు కూడా ఉంటాయి అన్నమాట. కానీ మనకి గోంగూర తీసుకునేటప్పుడే జాగ్రత్తగా, అంటే ఎక్కువగా చీడ పట్టిన గోంగూర అయితే తీసుకోకూడదు. నార్మల్గా అసలు ఎలాంటి చిన్న ఆకులకు కూడా కొంచెం హోల్స్ పడి ఉంటాయి కదా, అలాంటి గోంగూర అయితే తీసుకోకూడదు. తీసుకున్న కొంచెం చెక్ చేసుకొని తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా అయితే వేరుకోవాలన్నమాట. గోంగూరలో ఖచ్చితంగా పురుగులు అయితే ఉంటాయి. అందుకే మన గార్డెన్లో ఈ గోంగూర మొక్కలు అయితే సీడ్స్ అయితే వెయ్యాలి. నా సమ్మరు ఇప్పుడు కూడా చాలా ఎండలుగా ఉంటున్నాయి, కానీ అయినా వెయ్యాలన్నమాట. ఇక్కడైతే బయట నుంచి తీసుకొచ్చిన గోంగూర నీట్గా వేరుకొని రెండు సార్లు అయితే కడుక్కొని అందులో కొంచెం ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు ఇవన్నీ వేసి కొన్ని వాటర్ అయితే పోసి అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ పెట్టేసాను అనమాట. ఒకేసారి కుక్కర్లో పెట్టేస్తే త్వరగా ఉడికిపోతుంది కదా. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తున్నారు, అందుకే త్వర త్వరగా అయితే చేస్తున్నాను. గోంగూర మనం ఎన్ని రకాలుగా చేసినా కూడా దాని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒక్కోసారి ఈ రకంగా అయితే చేస్తాను. అన్నీ కలిపేసి ఇలా పెట్టేస్తాను అనమాట. కుక్కర్లో ఇలా గోంగూర, ఆ టమాటాలు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఉడకనట్టుగా ఉంటాయి కదా, అందుకే ఇలా కుక్కర్లో కానీ పెట్టేస్తే త్వరగా ఉడికిపోతాయి. మళ్ళీ మనం ఏదైనా గిన్నెలో గిన్నె ఉంటుంది కదా, స్టీల్ది కానీ సిల్వర్ కానీ గిన్నె అన్నీ ఒకేసారి దాంట్లో కూడా పెట్టినా త్వరగానే ఉడుకుతుంది. కాకపోతే పచ్చిమిరపకాయలు అవి అయితే ఉడకవు అనమాట. అందుకే కుక్కర్లో అయితే చాలా స్పీడ్గా అయిపోతుంది, మెత్తగా ఉడికిపోతాయి అనమాట. అప్పుడు మనం ఉడికిన తర్వాత వెనిపేసుకోవచ్చు. అందుకే ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, ఒక కుక్కర్ ఉంటే చాలు ఇంట్లో, ఇక మనం కూరలు చేసుకోవటానికి బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే మెత్తగా బాగా ఉడికిందనమాట గోంగూర. అందులో ఇక అంటే వాటర్ అయితే నేను కొన్ని అయితే వంపేసి మెత్తగా అయితే వెనుపుతూ ఉన్నాను. వెను ఒక పక్క అయితే వెనుపుతూ ఉన్నాను, ఇంకో పక్క తాలింపు అయితే పెడుతున్నాను. తగినంత ఆయిల్, తాలింపు గింజలు, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇవన్నీ అయితే ఇలా ఫ్రై అయితే చేసుకున్నాను.
ఫ్రెష్గా కరివేపాకు అయితే వేస్తాను. తాలింపు కూడా ఫ్రై అయిపోయింది. ఈరోజైతే పులగూర అయితే చేశాను అనమాట. గోంగూర పులగూర అన్నీ ఒకేసారి వేసేసి ఇలా అయితే చేసేసాను. మెత్తగా ఉడికిపోయింది. అంటే ఇంకా అంటే పచ్చిమిరపకాయలు కొంచెం మె గట్టిగా ఉంటాయి కదా, అందుకని కుక్కర్లో కానీ పెట్టేస్తే అన్నీ ఒకేసారి అయితే ఉడికిపోతాయి అని కుక్కర్లో అయితే పెట్టేసాను. ఇది వెనుపుతూ ఒక పక్క అయితే తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. ఫటాఫట్మని రెండు ఒకేసారి అయిపోతుంది కదా. ఇది వెనిపి మళ్ళీ ప్రత్యేకంగా తాలింపు వేసే కన్నా ఇలా వెనుపుతూ అక్కడైతే తాలింపు పెట్టేస్తే పని అయిపోతుంది త్వరగా.
ఎండుమిరపకాయలు వేసుకుంటే అన్నంలో తినేటప్పుడు నంచుకోవడానికి బాగుంటాయి అనమాట. స్పైసీగా, పుల్ల పుల్లగా, కారకారంగా బాగుంటుంది. వెండి ఎండుమిరపకాయలు అయితే అయిపోయినాయి. కొన్ని సరుకులు అయితే అయిపోయినాయి, ఇంట్లో తీసుకొచ్చుకోవాలి. అలాగే కొన్ని సీడ్స్ కూడా తీసుకురావాలి, అంటే మొక్కలు వేయటానికి విత్తనాలు, గోంగూర, పెరుగు తోటకూర, పాలకూర విత్తనాలు తీసుకురావాలి. మన వర్షాల కారణంగా తీసుకురాలేదనమాట. వర్షానికి అవతలు కానీ వేసుకున్నట్టయితే ఖచ్చితంగా చిన్న చిన్న మొక్కలు మొలుస్తాయి కదా, అవి పాడైపోయి, అందుకే కొంచెం ఆగటం మంచిదైందనమాట. ఇప్పుడైతే తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా, అంటే సీడ్స్ తీసుకొచ్చినప్పుడు వాటితో పాటు కొన్ని సరుకులు కూడా తెచ్చుకోవాలన్నమాట. వేసేటప్పుడు అయితే చూపిస్తాను. రాత్రి మన గార్డెన్లో కొత్తగా కొత్త మొక్కలు ఏం కాదు, మొక్కలు అయితే వేసామన్నమాట. ఇక పొద్దుగిపోయింది కదా, ఆ చీకట్లో ఆ వీడియో అయితే తీయలేదనమాట. బంతి మొక్కలు అయితే వేసాము. అవి ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత అవి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టాలి. గోంగూర అయితే వెనిపేసాను మెత్తగా. అలాగే కొంచెం ఉప్పు కారం తాలింపు వేగి తాలికే చూసుకోవాలి. కొంచెం చప్పగా ఉంది గోంగూరలో, కారం ఎక్కువ పడుతుంది, అలాగే ఎక్కువ ఉప్పు కూడా పడుతుంది అనమాట. అంటే పులుపుగా ఉంటుంది కదా గోంగూర, ఎంత వేసినా సరిపోదు. అలానే ఎక్కువైతే వేసుకోకాకుండా చూసుకొని వేయండి. ఇప్పుడైతే పుల్లగా ఉందనమాట, అందుకే వేసాను. ఉప్పు అయితే వేసాను, కల్లు ఉప్పు వేసాను అనమాట. అలాగే మధ్యలో అంటే గోంగూర ఉడికినా కూడా మధ్యలో కూడా వేసుకోవచ్చు అనమాట. తాలింపు వేతాలకు వేస్తే అప్పుడు కూర బాగుంటుంది. కొంచెం కారం కూడా తగ్గినట్టు అనిపించింది, అందుకే కొంచెం ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఎక్కడైతే తాలింపు అయితే ఫ్రై అవుతూ ఉంది. తాలింపు వేసిన తర్వాత కానీ వేస్తే కూర బాగుండదు అనమాట. తాలింపు వేయక తాలికి ఈ గోంగూరలో ఇవైతే వేసేసేయాలి. ఉప్పు కారం చెక్ చేసుకొని సాలకపోతే ఇప్పుడే కలిపేసుకోవాలన్నమాట. పుల్లకూర బాగుంటుంది, గోంగూర పుల్లకూర. ఉప్పు కారం అయితే సరిపోయింది. ఇప్పుడైతే తాలింపు అయితే వేస్తాను. ఇలా సపరేట్గా తాలింపు వేసాను కదా, దీన్ని దీంట్లో పెట్టేసి దీంట్లోనే పోసేస్తా. ఇప్పుడైతే తాలింపు వేసాను కదా, ఇందులో ఉప్పు తగ్గితే ఉప్పు అయితే కలుపుకోవచ్చు. ఇక కారం కానీ పసుపు కానీ, పసుపు కూడా వేసాను, పసుపు కూడా. ఇక ఎలాంటి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర పౌడర్ ఇవైతే వేయలేదనమాట. అచ్చంగా ఉప్పు కారం పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవే వేసాను అనమాట. పుల్లకూర అంటారు దీన్ని. ఎప్పుడైనా పుల్ల పుల్లగా కారకారంగా తినాలనుకున్నప్పుడే ఇలా అయితే చేస్తాను. తాలింపు వేసాను కదా, తాలింపు వేసిన తర్వాత మొత్తం కలిపేసి ఉప్పు తగ్గినా కలుపుకోవచ్చు, ఇక కొద్దిగా ఆయిల్ కానీ తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఉడుకుతుంది కదా, అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఏం పర్వాలేదు, బాగుంటుంది. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే కూర బాగుంటుంది. ఒక రెండు రెండు రోజుల దాకా నిలవైతే ఉంటుంది అనమాట. నాకు కొద్దిగా ఆయిల్ తక్కువ అనిపించింది, అందుకే ఇప్పుడైతే వేసాను. కొంచెం ఆయిల్ ఈ గోంగూరకి కొద్దిగా పైన తేలుతున్నట్టుగా ఉంటే కూర నిలవ ఉంటుంది అనమాట. లేదా అలా కా వద్దు అనుకుంటే ఈ రోజుతోటే, అంటే ఈ రోజుటికే సరిపోతుంది అనుకునే పని అయితే కొంచెం మామూలుగా ఈ కూరను బట్టి వేసుకోండి. ఒక రెండు మూడు రోజులు అనుకుంటే ఖచ్చితంగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర మీద ఆయిల్ కొంచెం తేలుతున్నట్టు ఉండాలన్నమాట. అప్పుడే కొంచెం నిల్వ ఉంటుంది. అందులో వాటర్లో ఉడికించుకున్న గోంగూర కదా, అందుకనమాట కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసాను కదా, ఆ తాలింపు వేయి వేయంగానే ఆపేసేయకూడదు అనమాట. స్టవ్ సిమ్లో పెట్టి బాగా ఉడికించుకుంటే ఆ తాలింపు ఫ్లేవర్ అయితే పడుతుంది అనమాట కూరకి. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. పది నిమిషాల దాకా ఇది సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే తాలింపు ఫ్లేవర్ బాగా పట్టి బాగుంటుంది అనమాట. అందులో ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, అందుకని అదంతా బాగా ఉడికి కూరకు బట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఒక టూ డేస్ దాకా నిలవైతే ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను దీనికోసం. ఇప్పుడైతే ఆమ్లెట్ వేయడానికి రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. మొత్తం కట్ చేసిన తర్వాత ఆమ్లెట్ వేసేటప్పుడు అయితే చూపిస్తాను. తాలింపు వేసిన తర్వాత ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటేనే వెంటనే దింపేయకుండా కనీసం ఒక పావు గంట సేపుగా ఉడికించుకున్నామంటే స్టవ్ని సిమ్లో పెట్టి బాగా ఉడుకుతుంది. ఇదిగోండి ఆయిల్ కూడా కొంచెం పైకి తేలుతుంది అనమాట, బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇలా ఉండాలన్నమాట, బాగుంటుంది. ఒక టూ డేస్ దాకా బాగుంటుంది అనమాట. ఒకవేళ ఉండదనుకుంటే మూడో రోజున ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని నెక్స్ట్ రోజు వేడి చేసుకొని తిన్నా బాగుంటుంది. ఒకసారి వేడి చేసుకొని తినే ఏ కూరైనా మళ్ళీ రెండోసారి ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు అనమాట. ఒకసారి పెట్టిన కూర ఏ కూరైనా వేడి చేసామంటే అంతటితో అయిపోవాలి, ఎక్స్ట్రా ఉంటే పడేయాలి. అలా చూ అలా చేయాలన్నమాట. అతమాటికి అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మళ్ళీ వేడి చేసుకొని తింటూ ఉండకూడదు. ఒక్కసారి మాత్రమే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన కర్రీ ఏ కర్రీ అయినా తినచ్చు.
ఇక్కడైతే చూసారా, గోంగూర అయితే చాలా బాగా ఉడికింది, బాగుంది. ఉప్పు కారం మొత్తం చెక్ చేసేసాను, సరిపోయింది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వీటిలోకైతే ఆమ్లెట్ అయితే వేస్తాను. ఇదిగోండి, ఆయిల్ బాగా పైకి తేలి బాగా కూరకి పట్టి ఇలా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇది తీసేస్తాను, ఇక్కడ పెట్టేసి పిల్లలకి బాక్సులు అయితే పెట్టేస్తాను అనమాట. కూర పెట్టేసిన తర్వాత మిగతా కూర అయితే నేను మామూలుగా స్టీల్ గిన్నెలు అయితే పెట్టేస్తాను. అంటే ఇది స్టీల్ది కదా, స్టీల్ది కాదు కదా, సిల్వర్ది కదా, అందుకోసం అనమాట. వేరే గిన్నెలకైతే మార్చే మార్చేస్తాను. అందులో ఇది సిల్వర్ది కాబట్టి ఇంకా పైగా గోంగూర కదా, మొత్తం ఒక గంట సేపు దీంట్లో కానీ ఉంచామంటే మొత్తం సైడ్లు మొత్తం బొబ్బర్లు వచ్చేస్తుంది. తెల్లటి ఏదో పొడలాగా దీంట్లో కలిసిపోతుంది అనమాట. అందుకే సిల్వర్ గిన్నెలు అనేవి వాడకూడదు అంటారు. ఇలా వండినా సపరేట్గా మళ్ళీ స్టీల్ గిన్నెల్లో ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ గిన్నెల్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా వెండిమిరపకాయలతోటి అయితే బాగుంటుంది. వెండిమిరపకాయలు వెయ్యండి తాలింపులో, బాగుంటుంది. నాకైతే లేవని వేయలేదనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కూర కూడా ఒకసారి అయితే చూడండి ఎలా ఉందో, బాగుంది కదా.
ఎప్పుడైనా పుల్ల పుల్లగా కారకారంగా తినాలనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. గోంగూర చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా చేసుకున్నా కూడా గోంగూర ఆ టేస్టే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి గోంగూర అయితే తాలింపు పెట్టేశాను, కాసేపు ఉడికిచ్చాను కదా, గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేస్తాను. గుడ్డు ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ చాలా బాగుంటుంది. ఇక నా ఫ్రై కన్నా ఆమ్లెట్ వేద్దామని ఇక్కడ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక కోడిగుడ్డు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే కొద్దిగా సాల్ట్. కల్లుప్పు అయితే వేయకూడదు, సాల్ట్ వేస్తే త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు మొత్తం అవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు వేయతాలకి ఇలా అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట. స్పూన్ తోటి ఇలా బాగా బీట్ చేసుకోవాలి. అప్పుడే ఈ ఉప్పు కారాలు ఇవన్నీ కోడిగుడ్లో కలిసిపోతాయి. అప్పుడు మాత్రం ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ముందుగానే ఉల్లిపాయలు వేస్తే అలా వేసినా కలిసిపోతుంది. కాకపోతే ముందు ఉల్లిపాయలు వేయతాలకి అవన్నీ కలిపేసుకుంటే ఉప్పు కారం అలాగే ఇవన్నీ ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే ఆమ్లెట్ వేయాలి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం ఎంత బాగా ఈ స్పూన్ తోటి బీట్ చేసుకుంటే అంత బాగా కలిసిపోయి ఆమ్లెట్ కూడా కొంచెం లావుగా బాగా టేస్ట్గా వస్తుంది అనమాట. అందుకే బాగా ఈ ఉప్పు కారాలు ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత బాగా కలపాలి. ఆ ఎల్లో కలర్ మొత్తం వైటు ఎల్లో బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ టేస్ట్ ఉంటుంది, బాగా లావుగా స్పాంజీగా బాగుంటుంది అనమాట ఆమ్లెట్. ఎప్పుడైనా అలా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇదిగండి ఆమ్లెట్ కోసం తాలింపుల కోసం అయితే నేను డీమార్ట్లో ఈ చిన్న క్యూట్గా ఉండే ఈ చిన్న ప్యాను లాగా ఉంది కదా, అదైతే తీసుకున్నాను అనమాట. చిన్న కడాయి చాలా బాగుంది, కలర్ కూడా చేంజ్ అవ్వలేదు. అంటే కొంచెం గ్రీన్ కలరు లా ఉంది కదా అదనమాట, బాగుంది. పైన కోటింగ్ కూడా బాగోలేదు, బాగుందనమాట. ఆమ్లెట్ ఎప్పుడైనా ఇలా ఇలా చిన్న చిన్న వాటిల్లో కానీ వేస్తే బాగా మందంగా చాలా బాగా వస్తుంది అనమాట. అందుకోసమే ఈ చిన్న కడాయి అయితే తీసుకున్నాను, బాగుంది. ఇప్పుడైతే ఆమ్లెట్ మీద కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవటం వల్ల బాగా లావు ఉంటుంది, అంటే బాగా స్పాంజీలాగా ఉడుకుతుంది అనమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఈ చిన్న దాంట్లో ఈ ఆమ్లెట్ ఒక చిన్న గుడ్డే అనమాట. చిన్న గుడ్డు అంటే హర్షితకి స్కూల్లో అయితే ఇచ్చిన గుడ్లు అనమాట. వాటితోటి వేసాను ఆమ్లెట్. ఎంత లావుగా వచ్చిందో చూసారా? అందుకే నేను ఇలా ఈ చిన్న దాంట్లో అయితే వేస్తాను ఆమ్లెట్లు. ఒక్కోసారి పెనం మీద కూడా వేస్తాను, కానీ దీంట్లో అయితే చాలా బాగా వస్తాయి. ఇక నా అందరికీ మా ఇంట్లో మేము ఐదుగురం కాబట్టి ఐదు ఆమ్లెట్లు వేసాను. మళ్ళీ పెద్దోడు స్కూల్కి తీసుకెళ్ళటానికి ఇంకొకటి, మొత్తం ఆరు ఆమ్లెట్లు అయితే వేసాను. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. అలాగే ఇక్కడైతే దగ్గర నుంచి అయితే చూసారా ఎంత బాగుందో. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసాను. అసలు అడుగు అంటుకోకుండా మాడకుండా ఎంత బాగా వచ్చినాయో చూసారా. కొంచెం లావుగా కూడా ఉన్నాయి అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అప్పుడు మొత్తం గుడ్డు మొత్తం ఆమ్లెట్లు వేసిన తర్వాత ఈ ఫైనల్లో కొంచెం ఉంటే అది కూడా వేసేసాను. ఇలా ఉంటుందన్నమాట. కూరలో పప్పుచారులోకి కానీ, అలాగే పచ్చళ్ళకి, అలాగే ఇలా గోంగూరలోకి ఇవన్నీ చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. ఆమ్లెట్ లేదా గుడ్డు ఫ్రై. మా ఇంట్లో గుడ్డు ఫ్రై కన్నా ఇలా ఆమ్లెట్ అయితే బాగుంటుంది అనమాట, ఇష్టంగా తింటారు. అందుకోసం ఈరోజు గోంగూర అయితే చేశాను కదా, చాలా టేస్ట్ చాలా బాగుందనమాట. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంది. అందులో ఇలా కోడిగుడ్డు ఆమ్లెట్ ఇలా వేసిస్తే చాలా బాగుంటుంది కదా. ఆ దగ్గర నుంచి అయితే చూడండి, కలర్ కూడా బాగుంది. అలాగే లావు ఉందన్నమాట, సైజు కూడా బాగుంది చాలా. ఇదిగోండి స్పాంజీ లాగా ఇలా లావుగా కలరు బాగుంది చూసేదానికి, టేస్ట్ కూడా చాలా బాగుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. గట్టిగా లేకుండా బాగా స్పాంజీలా ఉంటుంది అనమాట. ఇక్కడైతే హర్షి పాపకి ఎగ్ ఫ్రై కన్నా ఇలా ఆమ్లెట్ వేసిస్తే చాలా నచ్చుతుంది. అడుగుతున్నాను అనమాట, ఎలా ఉంది టేస్ట్ అంటే చాలా బాగుందమ్మా అంటుంది.
ఇప్పుడు.
ఇప్పుడైతే నేను హర్షి పాపనైతే స్కూల్కి పంపించిన తర్వాత బంతి మొక్కలు వేసాం కదా, నైట్ తీసుకొచ్చాడు అనమాట మా ఆయన ఒంగోలులో. అంటే ఒంగోలులో పని ఉండి వెళ్ళాడు. ఈయన వస్తూ ఈ బంతి మొక్కలు అయితే రెండు కట్టలు నలభై రూపాయలు అనమాట. ఒక్కొక్క కట్ట వచ్చేసి ఇరవై రూపాయలు. రెండు కట్టలు, రెండు రకాల అంటే చిట్టి ఇవి ఉంటాయి కదా, కారపు బంతులు అంటారు అవి, మామూలుగా పెద్ద పెద్ద పూలు ఉంటాయి కదా అవి, ఇలా రెండు రకాలైతే తీసుకొచ్చాడు. నైట్కి నైటే ఏవైతే వేసామో, ఇక నైటు ఆ వీడియో తీయడానికి అయితే కుదరదు కదా, అందుకని వేసాము. కానీ ఎండలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉందన్నమాట. చాలా ఎండగా కాస్తుంది. మరి అటు చేయాలో ఏమో, బతుకుతాయో లేదో, కానీ మొత్తానికైతే వేసాము. ఇక్కడైతే చూడండి, అంటే నైట్ వేసామన్నమాట బంతి మొక్కలు. టూ డేస్ తర్వాత అయితే చూడాలి. రెండు పూట్ల నీళ్ళైతే పొయ్యాలన్నమాట. మళ్ళీ ఎండగా ఉన్నప్పుడైతే పొయ్యకూడదు, చచ్చిపోతాయి. ఒకరోజు వర్షం అన్న పడితే ఖచ్చితంగా బతుకుతాయి అన్నమాట మొక్కలు. అంటే నైట్ ఎప్పుడైనా నైటే వేస్తాం మొక్కలు, నైట్ వేస్తేనే బతుకుతాయి. కొంచెం మంచు పడ్డా కూడా ఆ మంచుకి చల్లగా ఉంటుంది కాబట్టి ఆ టూ డేస్ ఆగిన తర్వాత చూస్తే ఎలా వస్తాయో చూడాలి. ఇక్కడైతే చూసారా వంకాయలు అయితే చూపిస్తాను. అంతకుముందు రోజైతే వంకాయలన్నీ కోసేసాను. మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ ఆ చిన్న చిన్న వంకాయలు అయితే వస్తాయి అనమాట. అసలు ఈ మొక్కలన్నీ చచ్చిపోతాయేమో, ఈ పొడ వంకాయలు చచ్చిన తర్వాత ఇవన్నీ తీసేద్దాము మొక్కలన్నీ, మళ్ళీ తెల్ల వంకాయలు, గుత్తి వంకాయలు చెట్లు వేద్దాం అనుకున్నాము. కానీ ఇవైతే సమ్మర్‌లోనే అలాగే ఉన్నాయి. మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి కదా! అందుకు మళ్ళీ గ్రీనరీగా ఆహ్, బతికి మళ్ళీ ఇగుర్లొచ్చేసి మళ్ళీ పూత నిండా వచ్చేసి మళ్ళీ కోస్తూ ఒక పక్క కోస్తుంటే మళ్ళీ ఇంకో పక్క అయితే కాయలైతే వచ్చేస్తున్నాయనమాట. అదే చూపిస్తూ ఉన్నాను. గార్డెన్ అంతా నో నీట్‌గా ఉంది. కొన్ని ఆకుకూరకు సంబంధించిన మొక్కలు వెయ్యాలి. చాలా చాలా ఆహ్, వెయ్యాలని మొక్కలు ఉన్నాయి. కానీ వెయ్యాలి. ఎండ చూసి కొంచెం ఆగాననమాట. అంతకుముందు వీడియో చేశాను కదా! వీడియో పెడతానని. ఇప్పుడైతే ఈ పూలు కూడా చాలా బావుంటాయి. ఇంతేనండి. ఈరోజు ఇలా ఈ వీడియో అయితే చేశాను. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వీడియోతోటైతే మీ ముందైతే ఉంటాను. ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానో తెలుసా? టెంపుల్‌లో సాంగ్స్ అయితే పెట్టున్నాయనమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే.